वसुदेव सुतम देव कंस चाणूरमर्दनम देवकी परमानंदम कृष्ण बम दे जगदुर श्री राधा कृष्णाभ्याम नम ह्रींकारासन गर्भिता नलसिका सौह क्ली कलाप्रतीम संवर्णाबरधारिणी वरसुधा धौताोज्वलां वंदे पुस्तक पाशमकुशधरा स्रग्भूषिता उज्ज्वलां ౌరీం త్రిపురాం పరాత్రకళాం శ్రీ చక్ర సంచారి ఓం శ్రీ విజయవాడ కనకదుర్గా దేవ్యై నమ శ్రీ దుర్గా మల్లీశ్వరాభ్యాం నమ ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధనమూలం ఇదం జగత్ అన్నారు డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము ఆర్టీసీ తీసి బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేదే కుదరదు పాల బిల్లు కరెంట్ బిల్లు రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్ ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్ ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడి ఉంది ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది కట్నాలు తీసుకుంటున్నారా లేదా మరి మరి ఉదాహరణగా భార్యల పాపం ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు కట్నాలు తీసుకుంటున్నారు కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా నేచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం వా బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి ఇంటర్ ఎనిమిది తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా ఓల్డేజ్ హోమ్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు సో దీన్ని బట్టి మనకేం కావాలండి ధనం కావాలి ధనం కావాలంటే అదృష్టం పట్టాలి అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్ గా ఉండాలి బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టే మనకు సంపదిస్తుంది అందువల్ల నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలు ఎలాగా అతను గర్భ దరిద్రుడు రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి మనల్ని ఉత్తరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లేలా ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి మన మనుషులను ఉద్ధరించాలని లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికే వాళ్లే కాదు ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు గోలోకంలోనే మనం గోలోకం వెళ్ళలేం కృష్ణ పరమాత్మను చూడలేం అలాగే రాధమ్మతో మనం చూడలేం మన అసలు అది లైఫ్లో జరిగే పని కాదు అటువంటి పరమాత్మ కరుణామయ్యటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడు రూపంలో కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు మనతో జీవించారు అని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి కృష్ణుడు మనిషేనండి రాముడి దేవుడా కృష్ణుడి దేవుడా బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవుడు రాదు శాశ్వతంగా ఏడు తరాలు కాదు వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భారీ ఊరుకుంటుందేమో ఎట్టి పరిస్థితులు ఏమో కాబట్టి మీరేమో రాముని మనిషి అనొచ్చు కృష్ణుని మనిషి అనొచ్చు రాముడి దేవుడు కాదండి సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి పని చేయకుండా సోఫాల్లో పడుకొని పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది రెండవ రకం ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు చాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివద్దు మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి ఏ సిద్ధాంతినైనా తీసుకోండి ఒక్క నన్ను తప్ప మనం పాజిటివ్ చెప్తాం పదవండి అమ్మా చేయండి అని ఎవ్వడైనా సరే చూడండి నెగిటివ్ ఇప్పుడు ఈ రోజు చేయకూడదు అమావాస్య అసలు చేయకూడదు వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున వాడు ఆపుతాడేమో చూడండి మీరు వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు బయటికి వెళ్ళకూడదు అంటాడు మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం పెడితే పంతులు గారు తన కొడుకును పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది మీరు అసలు వెళ్ళకూడదు అంటారు గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి వన్ ఇయర్ మరి మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణకి మైలు లేదంటారు ఇది సా ఇది బ్రాహ్మణకు ఒక రూల్ అగ్ని బ్రాహ్మణుడు ముట్టుకుంటే కాలుదో సూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా ఇలాంటి నాన్సెన్స్ అన్ని ఆ నెగిటివిటీ ఉన్నటువంటి పంతుళ్లతో నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భ అయిపోతారు ఏడు జన్మల వరకు వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రలు అయిపోతారు నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది అంటే కంప్ వస్తుంది అనుకోండి పెంట కంపు ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది అదే నెగిటివ్ ఎనర్జీ ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి తెల్ల పావురాయిని పనికిరాదు అవి రాకూడదు అని చెప్తున్నారు కదా తెల్ల పావురాయిల అలాగే ఈ పిచ్చుకలు పక్షులు నేచర్ లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయనుకోండి ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయనుకోండి లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం రెండవది తేనె టీగలు అంటే చిన్నటి తేనె టీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క మహాలక్ష్మి తల్లి యొక్క సంకేతాలు మీకు రాబోతున్నాయి మీరున్నటువంటి ఇంటి దగ్గర మీకు చక్కగా రామ్ చిలకలు కానీ పశుపక్ష చిన్న చిన్న పిట్టలు గవ్వ పిట్టలు ఇలాంటివన్నీ కూడా పిచ్చుకలు ఇలాంటివన్నీ కూడా మీరు ఉదయం నిద్ర లేవగానే అవి మీకు కనబడ్డము ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి ఇంత కాలం వరకు కూడా మీ ఇంట్లో ఎలకలు బొద్దింకలు దోమలు ఇలాంటివన్నిటితో చెర్రులు ఇలాంటి వాటితో మీకు దరిద్ర లక్ష్మి తాండవించి మిమ్మల్ని ఎక్కడికక్కడ కట్టిపడేసింది ఇల్లు శుభ్రం చేసుకుందామన్నా కూడా అసలు శుభ్రం చేయడానికి వీలు లేనంత విధగా సామాను ఉండడము చిన్న గదులు గదులవడము ఇలాంటివన్నీ కూడా జరిగి చాలా ఆ ఆ దరిద్ర లక్ష్మి తిష్టమేసుకుంది అందువల్లనే మీకు ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క సంవత్సరములో ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా మందికి ద్వితీయ ద్వితీయార్థంలో అంటే ఆగస్టు దాటిన తర్వాత ఉద్యోగాలు చాలా మంది నష్టపోయారు వీళ్ళందరికీ మళ్ళీ కొత్తగా ఉద్యోగాలు దొరకాలన్నా వీళ్ళకి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా గురుగ్రహం బాగున్నప్పటికీ కూడా ఉద్యోగాలు రావట్లేదు దీనికి కారణం ఏమిటంటే దరిద్ర లక్ష్మి పట్టు కూర్చుందనమాట విద్యార్థులు ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా భాగ్యములో ఉండి గురుడు చక్కగా చదువునిస్తాడు అయితే ఈ విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి అయితే కేంద్రంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత వస్తుంది కాబట్టి వీరందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆ లాభాలు జరగడానికి ఉన్నాయి కొత్త కొత్త ఇంటలెక్చువల్స్ మీకు పరిచడానికి అవకాశాలు ఉన్నాయి ఇంటలెక్చువల్ వర్క్స్ మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా అయితే ఈ కోర్టు వ్యవహారాలలో మీ ఆస్తుల కోసం మీరు తిరుగుతూ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా రాహు మరి ఆ కుంభరాశిలో ఉన్నటువంటి కారణంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సంతానం నుంచి అనేకమైనటువంటి సమస్యలు వారి డెవలప్మెంట్ గురించి ఎక్కువగా ఆలోచించడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం చేయాల్సినటువంటి పనులు ఏమిటంటే మనం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాలి తులారాశి వారికి అందరికీ కూడా మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోవడము ఇంట్లోనే పూజలు చేసుకోవడము ఓం శరవణ భవ అంటూ ఆ స్వామివారి యొక్క మంత్ర జపాన్ని మీరు జపించడము ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆ తర్వాత ఈ యొక్క కలవ పువ్వులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మనము హోమం చేసుకోవడం లేదా ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి తల్లిని సుబ్రహ్మణ్య స్వామిని సంపుటీకరణ మంత్ర తీసుకొని మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము తీసుకొని మీరు చక్కగా ఆ ఆ యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా దరిద్ర దేవత పోయి అదృష్ట లక్ష్మి ఏడు తరాల వరకు మీకు రావడానికి అవకాశాలుంటాయి శుభమస్తు